ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ రోజు నుంచే అమ్మవారు నవరాత్రులు ప్రారంభం కదండి. అందరూ కూడా అమ్మవారికి పూజ చేసుకున్నారు అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును, ధనం నిలకడ లేకపోవటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారు. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ నుండి దూరమైన వ్యక్తి నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకో అమ్మా, వింటే ఆనందిస్తావు. వెంటనే పార్వతీ పరమేశ్వరుని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ పార్వతీ పరమేశ్వరుని తాకండి. తల్లి, నువ్వు ఎంతగానో ఇష్టపడిన వ్యక్తి, తనే సర్వస్వం, తనే అన్నీ అనుకున్న ఆ వ్యక్తి నీ నుండి దూరం అయిపోయారు కదా. అయితే నువ్వు ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు. అసలు ఆ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా, నన్ను గుర్తు చేసుకుంటున్నారా లేదా, అసలు నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, నన్ను మర్చిపోయారా అని, మళ్ళీ నన్ను కలుస్తారా అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నావు కదమ్మా. చూడు తల్లి, నువ్వు ఏమీ ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. ఎందుకంటే ఆ వ్యక్తిలో మంచి మార్పు వచ్చింది. ఇప్పుడైతే నిన్ను ఒక స్టార్లా చూస్తున్నాడమ్మా. నువ్వు ఆ వ్యక్తి వెంట పడినప్పుడు, నీ ప్రేమ గురించి తెలియచేసినప్పుడు ఆ వ్యక్తి చాలా నిర్లక్ష్యం చేశాడు తల్లి, నీ నుండి దూరం అయిపోయాడు. ఏదైనా కావచ్చు తల్లి, డబ్బు విషయం కావచ్చు, థర్డ్ పర్సన్ కావచ్చు, లేదంటే పేరెంట్స్ కావచ్చు. కారణం ఏదైనా ఆ వ్యక్తి అయితే మీ లైఫ్ నుండి వెళ్ళిపోయాడమ్మా. నిన్ను చీట్ చేసి వెళ్ళిపోయాడమ్మా. కానీ ఆ వ్యక్తికైతే నీ నుండి దూరం అయ్యాక నీ విలువేమిటో తెలిసిందమ్మా. ఇప్పుడైతే నిన్ను ఒక స్టార్లా ఊహించుకుంటున్నాడు. నీ ప్రేమ విలువ అనేది తెలుసుకున్నారు. అయితే ప్రస్తుతానికి నీ గురించే ఆలోచిస్తున్నారు. నీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. నీతో రిలేషన్షిప్ కొనసాగించాలి అని అనుకుంటున్నారు.
తను చేసిన పొరపాట్లు తను తెలుసుకున్నారమ్మా. ఇకపై ఎప్పుడూ కూడా అటువంటి పొరపాట్లు చేయకూడదు అని, నిన్ను క్షమించమని అడగాలి అని ఆ వ్యక్తి ఎంతగానో పరితపిస్తున్నారు. నువ్వు తన లైఫ్లో ఉన్నప్పుడు, తనకి ఇంపార్టెంట్ ప్రియారిటీ ఇస్తున్నప్పుడు ఆ వ్యక్తి అయితే నీ నుండి దూరమైపోయాడు తల్లి. నిన్ను చీప్గా చూశాడు, నిన్ను చీట్ చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే ఆ వ్యక్తికి నీ వాల్యూ ఏమిటో తెలిసి వచ్చింది తల్లి. అలాగే బయట కొంతమంది చెప్పే చెప్పుడు మాటలు కూడా అయ్యుండొచ్చు తల్లి. ఇప్పుడైతే ఆ వ్యక్తి నీ గురించి ఆలోచిస్తున్నారు. నేనే అనవసరంగా బయట చెప్పేవారి చెప్పుడు మాటలు విని మిమ్మల్ని చీట్ చేసి వచ్చేసాను అని ఆ వ్యక్తి అయితే చాలా చాలా పశ్చాత్తాపడుతున్నారు తల్లి. నేను ఎంత తప్పు చేశాను, ఎంత మోసం చేశాను అని ఆ వ్యక్తి అయితే చాలా చాలా బాధపడుతున్నారు. అలాగే జరిగిపోయిన గతంలో నువ్వు చూపించిన ప్రేమని ఆ వ్యక్తి అయితే గుర్తు తెచ్చుకుంటున్నాడు తల్లి. చుట్టూ ఎంతమంది ప్రేమ చూపిస్తున్నా సరే ఆ ప్రేమ అనేది వారికి నచ్చటం లేదు. కేవలం నీ ప్రేమ కోసమే పరితపిస్తున్నారు. నువ్వు చూపించిన ప్రేమని అర్థం చేసుకోలేకపోయాని, ఎలాగైనా సరే మళ్ళీ నీ ప్రేమని పొందాలి అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు తల్లి. అయితే తల్లి, ఆ వ్యక్తికి ఈగో అన్నది ఎక్కువ. లోపల ఎంత ప్రేమ ఉన్నా సరే బయటపడటం లేదు. ఇప్పుడైతే ఆ వ్యక్తి చాలా లోపల ఫీల్ అవుతున్నారు. కానీ పైకి మాత్రం నవ్వుతూ సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. ఈ వ్యక్తికి ప్రేమను ఎలా తెలియచేయాలో కూడా తెలియటం లేదమ్మా. కొంచెం అమాయకత్వంగా కూడా ఉంటున్నారు. అలాగే నేనే ముందుగా మాట్లాడితే ఎక్కడ చులకనైపోతానన్న భావన కూడా ఆ వ్యక్తిలో ఉంది తల్లి. చాలా అంటే చాలా ఈగో పర్సన్ తల్లి. అలాగని చెడ్డవాడైతే కాదమ్మా. చాలా మంచి వ్యక్తి తల్లి. కేరింగ్గా ఉంటాడు. నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. నమ్మితే ప్రాణమైనా ఇస్తాడు. కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చినా తట్టుకోలేడమ్మా. సొసైటీలో విలువగా ఉండాలి అని కోరుకుంటారు. నలుగురిలో పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు ఉండాలి అని కోరుకుంటారు. టీంలో ఒక పర్సన్గా కంటే ఒక లీడర్గా ఉండటానికి ఈ వ్యక్తి ఎక్కువగా ఇష్టపడతారు తల్లి. అయినా ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే చాలా అంటే చాలా బాధపడిపోతారమ్మా. గతంలో అయితే నువ్వు చూపించిన ప్రేమను గుర్తించకుండా మనీ సంపాదించటం కానీ, పేరెంట్స్ మాట వినటం కానీ, లేదంటే చెప్పుడు మాటలు వినటం కానీ, ఈ విధంగా నీ గురించి చెడుగా ఆలోచించి నీ లైఫ్లో నుంచి అయితే దూరమయ్యారు తల్లి. ఇప్పుడైతే ఆ వ్యక్తికి నీ విలువేమిటో తెలిసిందమ్మా. నీ ప్రేమేమిటో అర్థమయ్యింది. కాబట్టి ఎలాగైనా సరే ఆ వ్యక్తి నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. నీతో బంధం కొనసాగించాలి అని కోరుకుంటున్నారమ్మా. కొంచెం భయపడుతున్నారమ్మా. నువ్వేమంటావో, ఇదివరకట్లా ప్రేమను చూపిస్తావో లేదో అని కొంచెం భయపడుతున్నారు తల్లి. నువ్వు ఒక ఫోన్ కాల్ చేస్తే బాగుండు, నీతో మాట్లాడాలి అని అయితే ఆ వ్యక్తి పరితపించిపోతున్నారు. చూడు తల్లి, నువ్వు ఆ వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు కదా, నీ రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా. నువ్వు కూడా ఇలా అనుకుంటున్నావు, నా నుండి దూరం అయిపోయాడు, నేను ఎలా మాట్లాడను అని అనుకుంటున్నావు.
నీ ఆలోచన కరెక్ట్ కాదు తల్లి. నువ్వు మాట్లాడటం వలన ఏమీ కాదమ్మా. నీకొచ్చే చిన్నతనం ఏమీ లేదమ్మా. నీ విలువ అనేది ఎక్కడా కూడా తగ్గదు తల్లి. ఎందుకంటే ఆ వ్యక్తిలో మార్పు వచ్చింది కదా. నీ గురించి నీ ప్రేమ గురించి తెలుసుకున్నారు కదా. నీ విలువేమిటో అర్థం చేసుకున్నారు. ఈ సమయంలో నువ్వు వారితో మాట్లాడటం వలన ఆ వ్యక్తికి కొంచెం ధైర్యం వస్తుంది. మీ బంధం బలపడాలి అంటే ఎవరో ఒకరు ముందడుగు వెయ్యాలి. ఆ వ్యక్తి అయితే నువ్వేమంటావో అని భయపడుతున్నారు కాబట్టి ముందు నువ్వు ఒక అడుగు ముందుకు వేయి తల్లి. అప్పుడు నీకే అర్థమవుతుంది, మీ బంధం అనేది బలపడుతుంది. మీది వివాహ బంధంగా మారబోతుందమ్మా. నేను మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే మీ ఇద్దరిది కూడా స్వచ్ఛమైన ప్రేమ తల్లి. మీ ఇరు కుటుంబాలు కూడా మీ వివాహానికి ఒప్పుకుంటారు. అలా చేసే బాధ్యత నాది తల్లి. నేను చెబుతున్నాను కదమ్మా, నీకు ఇష్టమైన వ్యక్తిలో మంచి మార్పు వచ్చింది కాబట్టి ఒక్క అడుగు ముందుకు వేసి ఇద్దరూ కూర్చుని చక్కగా మాట్లాడుకోండి. మీ తప్పొప్పుల గురించి చర్చించుకోండి. మళ్ళీ ఎటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మీ బంధం వివాహ బంధంగా మారటానికి మీకు మీరుగా ప్రయత్నం చేసుకోవాలి. మీ పెద్దల దీవెనలు మీకు ఉండాలి. వారు మీ వివాహానికి ఒప్పుకునేలా చేసే బాధ్యత, వారి మనసు మార్చే బాధ్యత నాది తల్లి. నువ్వు దేని గురించి కూడా దిగులు చెందవద్దు. ఒకటి చెబుతున్నాను, గుర్తుంచుకో అమ్మా. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తికి చోటు ఇవ్వకండి. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల మీకు ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి మూడో వ్యక్తికి చోటు ఇవ్వద్దు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఇద్దరూ కలిసే తీసుకోండి. అప్పుడు మీరు జీవితంలో సక్సెస్ అవుతారమ్మా. మీ ఇద్దరి బంధం వివాహ బంధంగా మారి మీరు జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉండగా దేనికి కూడా భయము దిగులు వద్దు తల్లి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.